Don't be emotional, we are all with you. ఈరోజు దోసకాయ మటన్ వండుతున్నా. ఎంతసేపు పెట్టినా నీరు ఊరుతా ఉందన్న దానికి ఇట్లా కొంచెం లైట్గా తీసి పెట్టండి మూత. మటన్ కంటే కూడా దోసకాయ మటన్లో దోసకాయ ముక్కలే ఇష్టం. లక్ వన్ ఇయర్ లోపే వన్ ల్యాక్ అయిందంటే. ఈరోజు నేను మిరపకాయలు కారం పడుతున్నాను. కూరలో కారం, సాంబార్ కారం అంటాం కదా, అది పడుతున్నాను. మళ్ళీ ఒకసారి పట్టాను, మళ్ళీ చాలామంది అడుగుతున్నారు, నాకు కూడా అయిపోవచ్చింది, అందుకని మళ్ళీ పడుతున్నా. ఇదిగో అమ్మ పావు కిలో మిరపకాయలు ఇదిగో చక్కగా ఇలా గిల్లి ఇలా గిల్లుకుని కొంచెం కళాయిలో ఇట్లా ఇట్లా వేయించా, ఊరికి వేడి చూపాలి, చూపించి ఎండబెట్టా. యాభై గ్రాములు జీలకర్ర, ఇదిగో ఒక డెబ్బై గ్రాముల దాకా ఉన్నాయి ధనియాలు వేయించి అవి కూడా. ఇదిగో వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నా. ఇదిగో పసుపు ఆల్రెడీ మన దగ్గర ఉంది, అందుకని పసుపు కొమ్ములు వేయలే, పసుపు వేస్తే చాలు. ఇదిగో మెంతులు కూడా వేయించలే, వేయించి చేసుకున్న పిండి ఉంది కదా పౌడర్, మెంతి పౌడర్ ఒకసారి చేసి పెట్టా. మెంతి పౌడర్ ఉంది, పసుపు ఉంది పొడిగా, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు, మిరపకాయలు, అంతే. దీని ప్రాసెస్సే అంత. ఇప్పుడు ఇందులో వేస్తున్నాను చూడండి అమ్మా. ఇందులో ధనియాలు పోస్తున్నా ఒక సగం, జీలకర్ర పోస్తున్నా ఒక సగం, ఇక అన్నీ తర్వాత వేసేస్తా. ఇదిగో అమ్మ ఇది చూడండి, ఇది మీకు తెలిసిందే, తెలుసు కదా, చాలాసార్లు చెప్తున్నాను. ఇది Miryala Foods వాళ్ళదమ్మ మిక్సర్ గ్రైండర్. దీని గురించి చాలాసార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ మీకోసం చెప్తున్నాను. ఇదిగో ఇది టైట్ చేసుకోండి, ఒకటి ఈ సైడు ఒకటి ఆ సైడు, అది పెట్టేశాను. ఇప్పుడు ఇది టూ మినిట్స్ పెట్టుకుందామమ్మా. టూ మినిట్స్ పెట్టుకుంటే సూపర్గా పొడి అయిపోద్ది. ఓకేనా? పెడుతున్నాను చూడండి. టూ మినిట్స్ అయిపోయిందమ్మా, తీద్దాం. ఇది ఈ సైడు, ఇది ఇప్పుడు మీ సైడు. ఇందాక ఇటు పక్కకు తిప్పుకున్నా కదా, ఇప్పుడు మీ పక్కకు తిప్పాలి. చూడండి మూత వేస్తున్నా. ఇదిగో అమ్మ చూడండి ఎంత బాగా పౌడర్ అయిపోయిందో. ఇంకో వాయి కూడా వేసిన తర్వాత జల్లిస్తా, అందాక ఇందులో తీసేస్తా కారం. ఇదిగో ఇందులో పోసేసుకుని ఇందులోకి తీస్తా కారం. ఇదిగో అమ్మ చూడండి, ఇదిగో తీసుకోవటం కూడా చాలా ఈజీ. అదిగో మనం దాన్ని ఉంచుకోవటమే.
మళ్ళీ ఇంకొక వాయి ఉంది కదా, అది కూడా వేసేసుకుంటా. పావు కిలో మిరపకాయలు, ఒక వంద గ్రాములు నూట పాతి గ్రాముల దాకా జీలకర్ర ధనియాలు ఉన్నాయి. అందుకని రెండు ట్రిప్పులు వేసుకోవాలమ్మా. ఇగో ఇవి కూడా, ఈ ధనియాలు కూడా పోసేసా. ఇప్పుడు మళ్ళీ టూ మినిట్స్ పెడుతున్నా. సరేమ్మా, అయిపోయింది, టూ మినిట్స్ అయిపోయింది. మళ్ళీ చూద్దాం. ఇదిగో అమ్మ చూడండి, చక్క ధనియాలు అవన్నీ పైన పోసా కదా, చక్కగా పొడి అయిపోయింది. జల్లిస్తా. ఇదిగో చూడండి అమ్మా, ఇది ఇక్కడ పెడదాం కాసేపు, జల్లిస్తా ఇది. ఇదిగో చూడమ్మా, జల్లిస్తున్నా. ఇదిగో జల్లిస్తానికి ఇది పడుతుందేమో మీదని ఇట్ట అంటున్నానమ్మా. ఇదిగో ఎంత బాగా వచ్చిందో చూడండి. చూసావా? అది Miryala Foods వాళ్ళది మిక్సర్ గ్రైండర్ అమ్మ. మీకు పొడి చేసుకునేది ఏదైనా సరే, పొడి అవ్వాలంటే ఏదైనా సరే ఇందులో యూజ్ చేసుకోవచ్చమ్మా. చాలా రీజనబుల్గా ఉంటుంది. చాలామంది తీసుకున్నారు, నా వ్యూవర్స్లో చాలామంది తీసుకున్నారు. చాలామంది తీసుకున్నామమ్మా అని ఫోన్ కూడా వచ్చింది. ఇవి కూడా పెడతారు, కామెంట్స్లో కూడా పెడుతున్నారు. చాలామంది తీసుకున్నారు. మా ఆఫీస్ నుంచి కూడా నాకు ఫోన్ వచ్చింది. చాలా సంతోషం అమ్మ, చాలా మంది తీసుకున్నారు. ఇంకా ఇంకా తీసుకున్న వాళ్ళు కూడా సింపుల్, మనం ఎదురుకుండా మనం టీవీ చూస్తా చేసేసుకునే పనులు ఇవి. ఇవన్నీ తీసుకెళ్ళి బయటకు వెళ్ళక్కర్లా, అన్నీ కొనుక్కునే కదా కొనుక్కొచ్చారు. మళ్ళీ మిషన్ పెట్టడానికి ఎక్కడికో తీసుకెళ్ళడం ఎందుకు, ప్యాకెట్లు కొనడం ఎందుకు? అందులో ఏం రంగేస్తారు? ఒక్కొక్కరు ఇంట్లో కూర వండుతాం, ఎర్రగా ఉంటది, అంత కారం అంత ఎర్రగా ఉంటుందా? ఉండదు ఏ మిరపకాయలైనా, కానీ ఏదో ఉంటుంది, నాకు తెలియదు. మనం పట్టించుకుంటే కరెక్ట్ కలరే వస్తుంది కూర. అదమ్మా, బయట మాత్రం కొనకండి.
మిరపకాయలు తీసుకెళ్ళి ఇవన్నీ వేయించుకుని తీసుకెళ్ళి మిషన్ దగ్గర ఇచ్చి క్యాన్లో పోసుకుని అదంతా టైం వేస్ట్. అక్కడ క్యూ మళ్ళీ. ఈ వేసవకాలంలో చాలా మంది కారాలు బరాలు పట్టించుకుంటారు కదా, మనకి మిషన్ ఉందనుకో వేసవకాలం లేదు వర్షాకాలం లేదు, అప్పుడు పావు కిలో అప్పుడు పావు కిలో పట్టించుకోవచ్చు, చాలు, బోల్డు రోజులు వస్తుంది. ఓకేనమ్మా, అలా చేసుకోండి తప్పకుండా. ఆల్రెడీ దీని గురించి మీకు చెప్తున్నాను, ఆల్రెడీ మీకు దీనికి సంబంధించిన నెంబర్లన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేసాను ఆల్రెడీ. మళ్ళీ నా వీడియో చూసేటప్పుడు మీకు స్క్రీన్ మీద వస్తాయమ్మా నెంబర్లు, nine zero three zero three one double three eight seven. ఓకేనమ్మా, తప్పకుండా మీరు నా వీడియో చూస్తూ ఫోన్ చేయండి, ఒక మిస్ కాల్ ఇవ్వండి అంతే, వాళ్ళే ఫాలో అవుతారు మిమ్మల్ని. మొత్తం ఇండియా అంతా ఎక్కడ కొనుక్కున్నా హోమ్ డెలివరీ ఫ్రీ. ఓకేనమ్మా, వాళ్ళని ఫాలో అవ్వండి తప్పకుండా, తప్పకుండా ఫాలో అయ్యి మీరు తీసుకోండి. అయ్యో వేసవకాలం బోల్డ్ పట్టుకోవాలి, పచ్చళ్ళకి పని ఉంది, పచ్చికారం పట్టామన్నా ఏదైనా చక్క పచ్చళ్ళ సీజన్ కదమ్మా, మంచి మిరపకాయలు తీసుకుని పచ్చడి రోజు కాస్త రోజు కాస్త పావు కిలో పట్టుకుని పెట్టుకోండి ఆవకాయకి, ఎంత బాగుంటుందో. ఓకేనమ్మా, బాయ్ అమ్మా, ఇక వెళ్తున్నాను నేను వంట చూసుకుంటా. బాగున్నారా? నేను బాగున్నా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Okay అమ్మా, మీరు చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఎనభై ఆరు వేల ఏడు వందల దాకా వచ్చింది ఇప్పుడు. ఇంకా అయిపోతే ఈ పన్నెండు వేలు అయిపోతే మేము పెట్టిన సంవత్సరానికి మే ఇరవై మే రెండో తారీఖు కదా, అప్పటికి అయిపోద్ది అనుకుంటున్నాను. మరి చూద్దాం. విజయవాడ అమ్మా. ఆంటీ నా పేరు క్రాంతి, విజయవాడలో ఉంటాము. మీరు ఎప్పుడు కూడా చాలా యాక్టివ్గా చాలా చక్కగా వీడియోస్ చేస్తున్నారు. Really hats off aunty, be happy and keep smiling always, but don't be emotional, we are all with you. ఏదో ఇంగ్లీష్ వచ్చినట్టు చదివానమ్మా. నా గురించి బాగా ఆలోచిస్తున్నారు కాబట్టి నిజంగానే నాకు ఎంతో సంతోషం. ఎప్పుడన్నా అందులో ఏదో వయసు అయిపోయింది కదా, మరి మా మనసు గుండె అన్నీ సన్నగిలుతాయి అనుకుంటా. ఏదో నిజంగానే ఏ మాత్రం ఏదొచ్చినా కూడా ఊరికేనే వచ్చేస్తుంది కళ్ళంపటి నీళ్ళు. అంటే వయసు అయిపోయిన వాళ్ళకి ఇట్లా వస్తాయేమో, అలా వస్తుందిలే అనుకుని సరిపెట్టుకున్నా. మాట మాటకి రాదు, మనసు మరీ బాధ కలిగినప్పుడు వస్తుంది. ఓకే అమ్మా, thank you అమ్మా. అందరూ చెప్పటమే ఎమోషన్ అవబాకండి ఆంటీ, ఎమోషన్ అవబాకండి అమ్మ, అమ్మమ్మ. అందరూ నాకు చిన్నపిల్లలు ఎంత ఇదిగా నన్ను ఇదేంటి దాన్ని ఆశీర్వాదం అనలేను కానీ మరి బ్లెస్సెసే కదా నాకు ఇవన్నీ. చాలా హ్యాపీగా ఉన్నానమ్మా, మీరందరూ ఎంతో నన్ను బ్లెస్ చేస్తున్నారు. వయసుతో సంబంధమే లేదు, బ్లెస్ చేస్తున్నారంటే మీరు ఏమనుకోదు, వయసుతో సంబంధమే లేదు, నా మంచిని కోరుతున్నారు మీరు. ఓకేనమ్మా. పేరేంటో కే బ్రోనా, K B R O nine four nine two. నమస్తే అమ్మా, మీరు యూట్యూబ్ ఛానల్ ద్వారా మా అందరికీ దగ్గర అవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది ఉంది ఆంటీ. మీరు ఇక వీడియోలో ఎమోషనల్ అయ్యి మమ్మల్ని ఏడిపించడం ఏడిపించడం అమ్మ, మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అని అన్ని వీడియోసు చాలా బాగున్నాయి. ఓకే అమ్మ, అందరూ మళ్ళీ ఎమోషనల్ గురించే చాలామంది అడుగుతున్నారమ్మా, చాలా thanks అమ్మా మీరు కూడా రాస్తున్నందుకు. పోతే ఇంకొకళ్ళది యూజర్ మేడం శారీ బాగాలేదు, ట్రాన్స్పరెంట్గా ఉంది, సమ్మర్లో హాయిగా ఉంటుందని మీరు కట్టుకొని ఉండొచ్చు, కానీ అదోలా ఉందమ్మా, ఎలాంటివి కట్టుకోకండి. ఓకే అమ్మా, thank you. ఆ రోజు చాలా వంటలు చూసే ఉంటారు కదా మీరు, డైనింగ్ టేబుల్ మీద బొమ్మడాయిల కూర, పీతల కూర, చేపల పులుసు చేశాను. గెస్ట్లు హరిత వాళ్ళ వాళ్ళ కొలీగ్ అమ్మాయి యాక్టర్ వాళ్ళందరూ వచ్చారు. ఆడవాళ్ళు స్టెప్స్ పెట్టుకోవాలి, అది కొంచెం నైస్గా ఉండే శారీనే బ్లాక్ది, కాకపోతే స్టెప్స్ పెట్టుకుంటే నీకు తెలిసేది కాదు, అది పెట్టుకోలే. ఓకే అమ్మా, అందుకోసం అలా అనిపించింది. చాలా thanks. ఇవన్నీ నిజంగా మీలాంటి వాళ్ళు చెప్తే నేను జాగ్రత్త పడతాను. ఓకే అమ్మా. ఈవిడెవరు? సతీష్. అమ్మా నాకు హరిత గారంటే చాలా అభిమానం, నేను హాయ్ చెప్పానని చెప్పండి, వీడియోలో మర్చిపోవద్దు ప్లీజ్. చెప్తానమ్మా, చెప్తా. అదే సతీష్ అని ఉంది కదా, హాయ్ చెప్పారని చెప్తా. ఓకేనా. పుష్పలత అమ్మా, వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయ్యాక మా అందరికీ మంచి లంచ్ అరేంజ్ చేయండి అమ్మా, వస్తాము. అయ్యో రండి అమ్మా, నాకు తెలుసుకుని వస్తే నాకు అంతకన్నా సంతోషమా. నిజంగా తెలుసుకుని మీరు వస్తే తప్పకుండా మా ఇంట్లో లంచ్ అరేంజ్ చేస్తా. ఓకే అమ్మా, thank you. Vinnakota Lakshmi, hi అమ్మా, ఎలా ఉన్నారు? మీ ఆరోగ్యం ఎలా ఉంది? ఇప్పుడు మామిడికాయలు వచ్చే సీజన్ కదా అమ్మా, మామిడికాయలతో మంచి పచ్చడి, మామిడికాయ తీపి పచ్చడి చేసి చూపించండి అమ్మా. మామిడికాయతో రెండు మూడు రకాల పచ్చళ్ళు చేస్తానమ్మా, ఎన్ని పడతా. తీపి పచ్చడి అనేది మరి మన ఈస్ట్ గోదావరి అటు సైడ్ పడతారు, కానీ మీకోసం కాబట్టి తెలుసుకుని పట్టాలి. నేను ఎప్పుడు తీపి పచ్చడి పట్టలా. మా ఫ్రెండ్ ఒక ఆవిడ నాకే తీపి పచ్చడి ఇచ్చింది మొన్న. పడతానమ్మా తప్పకుండా, ఈ సీజనే కదా పడతా. మన పండు మిరపకాయలు పెట్టా, ఎప్పుడు వస్తుందో ముందు వెనకైపోతున్నాయి వీడియోస్, అందుకే నేను మీకు చెప్పడానికి ఇదవుతున్నా. పండు మిరపకాయలు పెట్టా, నిమ్మకాయ చూసేశారు, మళ్ళీ అల్లం పచ్చడి పడతా, మళ్ళా టమాటా పడతా, ఇంకా అయ్యి పడతా, గోంగూర అవన్నీ, ఆవకాయ వచ్చే లోపల ఇవన్నీ పట్టేస్తా. విజయవాడ వస్తాను ఒక ఫస్ట్ ఆ టైంలో, ఏప్రిల్ ఫస్ట్లో, ఫస్ట్ ఫస్ట్ వీక్లోనే అక్కడ ఉంటా. అప్పుడు కొన్ని రకాల పచ్చళ్ళు అక్కడ ఎక్కువగా దొరుకుతాయి, ఇక్కడ దొరకట్లా. చింత చిగురని, చింత చిగురు చేసేసే నాన్ వెజ్లని అన్నీ అక్కడ చేస్తా.
ఓకేనమ్మా? ఇకపోతేనమ్మా ఈరోజు రెసిపీ ఏంటో తెలుసా? మటన్ మటన్ దోసకాయ. మటన్లో చాలా కలుపులు వేసుకుంటారమ్మా, చాలామంది తెలియపోవచ్చు, నన్ను చూసి నేర్చుకోండి. ఆల్రెడీ మీకు మామిడికాయ మటన్ ఉండే, గోంగూర మటన్ ఉండే, ఈరోజు దోసకాయ మటన్ వండుతున్నా. దోసకాయ వేసి మటన్లో బాగుంటుంది. ఒట్టి మటనే కాకుండా కలుపులు వేసేవారు కదా పూర్వకాలం. ఇప్పుడు కూడా కలుపులు వేస్తే తింటారు చాలామంది. ఒట్టి మటన్ కంటే కూడా కలుపులు వేసి తింటారు. ములక్కాయ మటన్ ఉండే మా పిల్లలు వచ్చినప్పుడు. ఓకేనమ్మా, ఈరోజు దోసకాయ మటన్ వండుతున్నా. రండి, అయింది కదా, కారం పట్టడం కూడా అయిపోయింది. ఇక అది పట్టుకుందాం. దోసకాయ వేసి వండుతున్నానమ్మా ఈరోజు. ఇదిగో ఒక దోసకాయ, ఇదిగో ఒక ఉల్లిపాయ, ఇదిగో నాలుగు పచ్చిమిరపకాయలు. ఇదే ఇది ఈ గింజల కూరలో బాగోవమ్మ, అరగవు కూడా, అందుకని నేను ఎప్పుడూ వేయను. ఇది గింజలు ఈ గు తీసేసి ఇందులో పోస్తున్నా. ఇది ఒక వడకట్టే దాంట్లో వేసి ఈ గుజ్జు మాత్రం తీస్తా, ఆ పులుపు అంతే. ఆ గింజ అయినమ్మ. మర్చిపోయాను, ముందు దోసకాయ మాత్రం చేసి చూడాలి, బాగుంది, చేదు లేదు. దోసకాయ బీరకాయ చేదు చూడకుండా మాత్రం వండబాకండి, అర్థమైందా? కూర అంతా చెడిపోద్ది. చూసారా, మూడు వందల గ్రాములు తెచ్చా. చూడమ్మా, శుభ్రంగా కడిగేసాను కదా. ఒక్క రవ్వ కల్లుప్పు వేస్తున్నా, ఒక రవ్వ చాలు. ఇదిగో పసుపు వేస్తున్నా, ఇదిగో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం వేస్తున్నానమ్మా. ఇది ఉడకబెడుతున్నా కదా, ఎప్పుడూ కూడా నేను మటను ఉడకపెడతా, మీకు చాలాసార్లు చూపించా. మటన్ నేను ఉడకపెడతా.
పసుపు, ఉప్పు, అల్లం అంతే. ఇదిగో నీరు బాగానే ఊరుతుందమ్మా, అయినా కూడా రెండు మూడు సౌండ్లు వచ్చేటికి కొంచెం ఇదవుద్దేమో, ఎందుకైనా మంచి కూరలో అయినా పోస్తాగా కసిని, అందుకని కొంచెం వాటర్ పోసా. అది చూసారా? ఇప్పుడు మూత పెట్టేస్తా. ఒక పని అయిపోయింది. పొగ వచ్చినాక పెడతా. పోతే ఈ లోపల ఇదిగో చూడండి అమ్మా, ఇందాక గింజలు తీసా కదా, అదిగో ఇందులో వేసేసా. చూసారా ఎట్లా వస్తుందో? పులుపు అన్నమాట ఇది. మొత్తం అట్లా తీసి పారేసేయకూడదు. అమ్మ తీసేయమంది కదా గింజలు అని చెప్పి అలా తీసి పారేయకండి. ఇలా మళ్ళీ వడకట్టిన దాంట్లో, టీ పడుకునే దాంట్లో ఇట్లా అన్నారనుకో చక్కగా వచ్చేసింది. ఇది ఇప్పుడు ఇందులో పడుతున్నా. ఇందులో పడేసి ఆ మొక్కల్లో వేసా మొన్న, చక్కగా వచ్చేసింది చెట్లు. దోస చెట్టు వచ్చింది, బాగా బతికేసి దోసకాయ చెట్టు వచ్చేసింది. దానికి తాళ్ళు కట్టి పైకి లాగి పెట్టా దోస చెట్టుని. వస్తుంది, కాయలు కాస్తాయి అనుకుంటే ఈ గింజలు ఇట్లా తీసినప్పుడు అందులో పడేస్తాను తొట్లో, బాగా తేక కూడా పాకుతుంది. ఇదిగో పొగ వచ్చింది చూడండమ్మా, అంతే. ఈ యొక్క నాలుగు సౌండ్లు వస్తే చాలు. అప్పుడు కూర పొయ్యి మీద వేసేస్తా. ఇదిగో బియ్యం కడిగి పెట్టా. ఇదిగమ్మా నాలుగు ఐదు విజిల్స్ వచ్చేసినాయి. ఇది పక్కన పెట్టేసా. ఈ లోపల నూనె ఉల్లిపాయలు అన్నీ ఎక్కేటప్పటికి మూత వస్తుందిలే అని వెయిట్ ఇటు పెట్టా. ఇదిగో చూడండి, ఇది మన ఆయిలే. వేరుశనగ నూనె ఎప్పుడు ఈ పచ్చదనంలో ఉంటుంది, ఇదే కలర్లో ఉంటాయి, వేరే వేరే కలర్లు మారతాయి, ఇది మారదు. ఇదిగమ్మా మటన్లో వేసాను ఉడకబెట్టేటప్పుడు, అయినా కూడా మళ్ళీ కూడా కూరలో కూడా వేస్తున్నా, తప్పేం లేదు. పసుపు ఇదిగో ఇది మాత్రం ఇంతే చూడండి, ఒక చిటికెడు, చిటికతో వేసినా కూడా చిటికెడే వేయాలి, ఎక్కువ వేయకూడదు, చేదు వస్తుంది. మంచి స్మెల్కి మాత్రమే వేసుకోవాలి ఇది, ఆరోగ్యానికి మంచి స్మెల్ కంటే కొంచెమే అది.
వాటర్ ఉల్లిపాయలు వేగుతుంది కదా, అందుకని వాటర్ పన్నివ్వల, ఇంకా ఏగాలి. ఈ వేపుడు గురించే చెప్తున్నా. ఉల్లిపాయలు ఎప్పుడైతే చక్కగా వేగుతాయో అప్పుడు ఆటోమేటిక్గా కూర టేస్ట్ వచ్చేస్తుంది. కొంతమంది కూరలు చూస్తున్నాను, ఉల్లిపాయలు వేసేస్తున్నారు, పచ్చిమిరపకాయలు వేసేస్తున్నారు పొయ్యి మీద, అందులో వేసే అన్ని వేసేస్తున్నారు, మా కూర కూడా వేసేస్తున్నారు. ఉల్లిపాయ ఆగాలి, గోధుమ కలర్లోకి రావాలి, అప్పుడు ఆటోమేటిక్గా మనం ఎలా వండుకున్నా టేస్ట్ వచ్చేస్తుంది అసలు. అదిగో ఎంతంత ఆవిరి వస్తుందో చూస్తున్నారుగా. ఇదిగో చూడండి, ఇప్పటికి మగ్గింది, కరెక్ట్గా మగ్గింది. ఇదిగో మళ్ళీ కొంచెం అల్లం, ఇందాక కొంచెం వేసాను, మళ్ళీ ఇప్పుడు కొంచెం వేసా. ఎందుకంటే దోసకాయ వేస్తున్నాం కాబట్టి ఎక్కువ పట్టవు. దోసకాయ వేస్తున్నాం కాబట్టి ఏదో వెయ్యాలి అల్లం మసాలా కొంచెం, అంతేగాని ఎక్కువ పట్టదు. ఇదిగో ఇది పొడి మసాలా, పొడి మసాలా కూడా కొంచెమే, అది ఎంత వేసానో చూడండి, అంతే. కాసేపు మగ్గనిద్దాం. ఇది వచ్చేసింది. అయ్యో చూసారా ఎట్లా ఉడికిపోయిందో, కొంచెం నీరుంది పర్వాలే. అదిగో చూసారా, చక్క అల్లం మసాలా వేసా. ఇప్పుడు ఇందులో ఇది పోసేస్తున్నా. ఇదిగో అమ్మ, చక్క కాసేపు మగ్గనిద్దాం. ఆ మసాలా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసా కదా, అదంతా ఇటుకి ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఎగరొచ్చు. ఆ తర్వాత దోసకాయ ముక్కలు వేస్తా. ఏమీ లేదమ్మా వంటకి, నా టైమింగ్ చూసుకోండి. తొందర తొందరగా అన్నీ వేసి ఉప్పులు కారం అన్నీ వేసాం, ఉడికిపోయిందంటే టేస్ట్లు ఎట్టా వస్తాయి. నా టైమింగ్ చూడండి, చూడండి ఆ చక్క వేగింది. మళ్ళీ మూత పెట్టాను. అల్లం మసాలా వేసిన తర్వాత ఒక టూ వన్ మినిట్ అన్న పెట్టాను. ఆ తర్వాత తీసేసి ఇది పోసాను. దీన్ని ఫైవ్ మినిట్స్ అట్టు పెట్టచ్చు. ఏది తొందరగా అనుకుంటే టేస్ట్లు రావు. ఇదిగో చూడండి, ఇప్పుడు ఇందులో పోయొచ్చు, నీళ్ళే పోసేసాం కదా. అదిగో చూడండి, ఇదిగో చూడండమ్మా, ఐదు నిమిషాలు మగ్గిపోయింది. ఇదిగో దోసకాయ వేసేసా. అది ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసేసా, చూసారా? అది ఈ అది ఒకటి అలవాటు అయిపోయింది.
ఇంకేం పర్వాలా, ఇక అది అది అని వస్తాను పడితే. ఇప్పుడు దీనిలో పని చేద్దాం, ముందు ఉప్పేసేద్దాం. ఇదిగో అమ్మ, ఇందాక ఆల్రెడీ మటన్లో వేసా, చాలు. ఇది మళ్ళీ ఒక టూ మినిట్స్ అయిన తర్వాత కారం వేస్తా. ఉప్పు వేసిన వెంటనే కారం వేసేయకూడదు. ఉప్పు వేసాం కదా, అది నీరు అవనియండి, వేద్దాం. అది వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్, కనీసం టూ త్రీ మినిట్స్ అన్న ఉప్పు వేసిన తర్వాత ఉండాలి. కొంతమంది ఉప్పు వేసేస్తారు, కారం వేసేస్తారు, కలిపేస్తారు, నీళ్ళు పోసేస్తారు. అలా కాదు. ఇప్పుడు ఒక టూ అట్లీస్ట్ ఒక టూ మినిట్స్ అట్టు పెడదాం ఉప్పు వేసినాక. ఆ తర్వాత కారం వేస్తా, మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ అట్టు పెడతా, అప్పుడు నీళ్ళు పోస్తా. అలా చూసేటప్పటికే మీకు ఆశ రావాలి. నేను ఆ పైన కారం వేస్తా, మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ అట్టు పెడతాను. ఆ కూర లెవెల్ చూసేటప్పటికే మీకు ఆకలి రావాలి. అది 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 చూసారా, ఉప్పు వేసినాక ఒక టూ త్రీ మినిట్స్ అయిందమ్మా. ఉప్పేసి ఒక టూ త్రీ మినిట్స్ అయింది. మటను ప్లస్ దోసకాయ ఉంది కదమ్మా, అందుకని కారం అలా వేసుకోవాలి, లేకపోతే బాగోదు. అదిగో ఇప్పుడు ఒక టూ త్రీ మినిట్స్ పెట్టేద్దాం. అలాగే మూత పెట్టిన తర్వాత వాటర్ పోస్తా. ఎక్కువ కూడా పోయక్కర్లేదు, ఎందుకంటే నాలుగైదు సౌండ్లు వచ్చేసింది కదా మటన్. దోసకాయ ఉడికే వరకే, దాంతోపాటు మటన్ ఉడికిపోద్ది, చాలు. కొంతమంది ఏం చేస్తారు తెలుసా, మామూలుగానే కుక్కర్లో పెట్టేస్తారు కూరని. ఈ వేసే అన్ని మసాలాలు గిసాలాలు అన్నీ మటన్లో ఏమేయాలో అన్నీ వేసేసి కాసేపు మగ్గిన తర్వాత మటను ఈ దోసకాయ ముక్కలు కూడా పోసేసి నీళ్ళు పోసి పెట్టేస్తారు. కానీ మటన్ ఉడికే వరకు నాలుగైదు సౌండ్ రావాలంటే దోసకాయ ముక్క కనపడదు మనకి, చాలా మెత్తగా తెగుడైపోద్ది. ముక్కలాగా కనపడాలంటే మటన్ ఉడకపెట్టుకుని మీరు వండి చూడండి, అది బాగుంటుంది. ఇంత ఉప్పు, ఇంత పసుపు, ఇంత అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసి నాలుగైదు సౌండ్లు రానిచ్చేయండి, అంతే. ఆ నీళ్ళతోనే పోసేస్తాం కదా ఇందులో, అప్పుడు దోసకాయతో పాటు ఉడికిపోద్ది, టేస్ట్ వస్తుంది మీకు. ఇంకేం వేయక్కర్లా నేను అసలు. వేస్తే కొంచెం కొత్తిమీర వేస్తా అంతే. నీళ్ళు పోసానంటే చాలు. ఇదిగో రండి, చూసారు దోసకాయ ఇది ఇప్పుడే కమ్మని స్మెల్ వచ్చేసింది. ఇదిగో చూడండమ్మా, ఇంకొంచెం నీళ్ళు పోస్తా. ఒక గ్లాసున్నర పోసే వాటర్. ఇదిగో పెట్టేస్తున్నా, ఇదిగో హైలో పెట్టేశా అంతే.
చక్కగా దోసకాయ ముక్క చక్కగా ఉడుకుతుంది. ఇంకొక టూ మినిట్స్ ఉడికితే చాలు. ఓకేనమ్మా. కొంచెం చూసారమ్మా, మూత కొంచెం లైట్గా పెట్టా, ఎందుకంటే ఆవిరట పోద్ది. బాగా పెట్టేసి అనుకో, దోసకాయ కూడా ఉంది కదా, నీరు ఊరుతానే ఉంటుంది. అందుకని ఇలా కొంచెం తెరిచినట్టు పెట్టా అనుకో తొందరగా మగ్గిపోద్ది, నీరు ఊరదు ఇక. అదనమాట. ఎంతసేపు పెట్టినా నీరు ఊరుతా ఉందన్న దానికి ఇట్లా కొంచెం లైట్గా తీసి పెట్టండి మూత, తొందరగా నీరు ఊరిపో నీరు ఎగిరిపోద్ది. ఓకేనమ్మా, అయిపోతుంది, ఒక టూ మినిట్స్లో అయిపోద్ది. ఈ లోపల భోజనానికి రెడీ చేస్తా. కూర, అన్నం. చెప్పాను కూడా నిన్న మొన్న ఒకసారి, రైస్ కుక్కర్లో మంచిది కాదని నేను యూట్యూబ్లో చూశానమ్మా. కరెంటు కుక్కర్లో వండుతున్నారు కదా, అది క్యాన్సర్లు వస్తున్నాయని అది చెప్తున్నారు. ఒకసారి మీరు కూడా గమనించుకోండి, చూడండి, మంచిది కాదంటున్నారు. ఉప్పు కారం, దోసకాయ ముక్క ఎంత పుల్లగా ఉందో, బాగుంది. మటన్ కంటే కూడా దోసకాయ మటన్లో దోసకాయ ముక్కలే ఇష్టం. ఓకే అమ్మా, ఫుల్గా తిన్నా.
దోసకాయ మటన్ వండుకుని నేను కూడా చాలా రోజులైంది. ఇవన్నీ ఇప్పుడు మీకు చూపించేయండి. నేను వండి కూడా చాలా రోజులైన తర్వాతే మళ్ళీ వండుదాం తినాలనిపించినప్పుడే మీకు కూడా చూపిస్తున్నా. ఓకే అమ్మా, ఇక చాలా వరకు ఇందాకే చాలా వరకు మాట్లాడాను. ఎండ అమ్మ బయట ఎలా ఉంది, పుట్టు అయ్యింది టైము, అన్నీ సౌండ్లు వస్తాయని వేసేస్తాం. చెమటలు నాకు ఇప్పుడు పెద్దగా చెమటలే పట్టవు, అలాంటి చెమటలు పట్టేస్తున్నాయి. ఇక్కడ కూర్చున్న ఏసీ తెప్పించా, హాల్లో పెట్టుకుంటే కానీ ఇక్కడ నుంచి మధ్యాహ్నం ఇప్పుడు వంటలని మిషన్ అని అదని ఇదని హాలుకు అవసరం అవుతుంది. బెడ్రూమ్లోనే ఉన్నాయి, హాల్లో లేదు. ఇక వేసవకాలం కంపల్సరిగా ఉండాల్సిందే ఏసీ. అందుకే తీసుకొచ్చి పెట్టారు రాత్రి, రేపు వస్తారేమో పెట్టడానికి. అప్పుడైతే కానీ చేయలేను. ఇటు ఇక్కడ పెడితే ఇటు వంటింట్లోకి హాల్లో కూర్చొని మాట్లాడే వరకు వస్తుందంట. అందుకని అది తెప్పించుకున్నానమ్మ, నిన్న రాత్రి పెట్టి వెళ్ళారు. ఇక అంతకని చెమటలు పోసేస్తుంది, ఉక్క పోసేస్తుంది నాకు అసలు. ఓకే అమ్మా, అందరికీ మీ అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, ఇన్నిసార్లు చెప్పక్కర్లేదమ్మా, మాకు తెలుసు అనేవాళ్ళు ఉన్నారు. మీరు వాళ్ళందరికీ చెప్పండి సబ్స్క్రైబ్ చేసుకోమని అమ్మా. షేర్ చేయండి, లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇప్పుడు ఎనభై ఆరు వేల ఏడు వందలు ఎంత అయినాయి, ఇంకా ఇంకా ఎంత పన్నెండు వేల చిల్లరే. అయితే ఇంకా టైం ఉందిగా, యాభై రోజుల పైనే ఉంది వన్ ఇయర్ అవడానికి. మే సెకండ్ వన్ ఇయర్ అవడానికి. ఈలోపు అయిందనుకో లక్, వన్ ఇయర్ లోపే వన్ ల్యాక్ అయిందంటే, లేదా నా బర్త్డే టైంకి అవుద్దేమో చూద్దాం. మే ఎయిటీన్త్ నా బర్త్డే, అప్పుడు అవుద్దేమో చూద్దాం. మొత్తానికి అవుతుంది మేలో. ఓకేనమ్మా, thank you అమ్మా, అందరికీ చాలా thanks అమ్మా. ఓపిక్గా నేను చెప్పే మాటలు వింటున్నారు, నన్ను బ్లెస్ చేస్తున్నారు, ఎన్నో కబుర్లు చెప్పమన్నారు, చెప్తా. ఇప్పుడిప్పుడేగా స్టార్ట్ అయ్యాం. ఇప్పుడు ఆలదాలు చదివేటప్పుడు ఎప్పుడన్నా ఒకసారి ఎవరైనా చదవడం ఆపేసి కొంచెం కొంచెం మళ్ళీ మామూలు మాటలు చెప్తా. ఓకే అమ్మా, ఇక సమ్మర్ కదా, కొంచెం ఏసీ ఉందంటే కాలక్షేపంగా కూర్చుని మాట్లాడతా. ఓకేనమ్మా, తప్పకుండా షేర్ చేయండి అమ్మా, లైక్ చేయండి, అందరికీ చెప్పండి సబ్స్క్రైబ్ చేయించుకోమని. ఇదే పదే పదే సార్లు చెప్తున్నాను మీకు. ఓకే అమ్మా, మళ్ళా మంచి రెసిపీతో మళ్ళీ రేపు ఎల్లుండో మళ్ళీ పెట్టుకుంటా, పెట్టుకుని మళ్ళీ మంచి రెసిపీ చేసి మీకు కొన్ని మాటలు చెప్తా. అమ్మా ఓకే అమ్మా, బాయ్ అమ్మా. అంతవరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Bye అమ్మా.